అందరికీ నమస్కారం. ఏడు జన్మల వెనుక ఉన్న ఆసక్తికర రహస్యాలు. పునర్జన్మ ఎప్పుడు మనకు అర్థం కాని అద్భుతమైన కాన్సెప్ట్. హిందూ మతంతో పాటు ఇతర సంస్కృతులు కూడా ఒక వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఈ భూమి మీద పుడతారని చెప్తాయి. ఉదాహరణకు బుద్ధిజం కూడా పునర్జన్మను నమ్ముతుంది. మరణం తర్వాత జీవితం, పునర్జన్మ గురించి ఈజిప్టియన్స్లో కూడా చాలా దృఢమైన నమ్మకం ఉంది. హిందూ పురాణాల ప్రకారం పునర్జన్మకు చక్కటి ఉదాహరణ విష్ణువు. అతను మనిషి రూపంలో అనేకసార్లు జన్మెత్తారు. భూమి మీద ఉండే దుర్మార్గులను నాశనం చేయడానికి విష్ణువు అన్నిసార్లు పునర్జన్మ పొందారు. అలాగే చాలా మంది దేవతలు కూడా పునర్జన్మ పొందినట్టు మనం చాలా కథలు చూసాం. అయితే ఈ పునర్జన్మ గురించి చాలా మందిలో అపనమ్మకం ఉంది. అది సాధ్యం కాదన్న భావం ఉంది. అయితే పునర్జన్మ గురించి కొన్ని ఆసక్తికర, ఆశ్చర్యకర, అద్భుతమైన వాస్తవాలున్నాయి. హిందూ సిద్ధాంతం ప్రకారం ఆత్మ నాశనం కాదు, శరీరం మరణించినా ఆత్మ బతికే ఉంటుందని చెప్తుంది. మనం బట్టలు మార్చుకున్నట్లు ఆత్మ కూడా శరీరాన్ని మార్చుకుంటుందట. ఆత్మ వెళ్ళే కొత్త శరీరం అనేది మనం మన పూర్వజన్మలోని మన కర్మను లేదా మనం చేసిన మంచి చెడు పనులపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఒక వ్యక్తి మంచి పనులు చేసి మంచి కర్మ పొంది ఉంటే ఆత్మ మళ్ళీ మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఒకవేళ ఒక వ్యక్తి చెడు పనులు చేసి చెడు కర్మను పొందుంటే అతని పునర్జన్మ దానికి ఫలితంగా అనుభవించాల్సి ఉంటుంది. చాలా వరకు మనుషులు పునర్జన్మ మనిషి రూపంలోనే జన్మిస్తాడు. కానీ కర్మను బట్టి కొన్నిసార్లు జంతువుగా కూడా జన్మించే అవకాశం ఉంది. ఒకవేళ ఒక వ్యక్తి చాలా తీరని కోరికలతో హఠాత్తుగా చనిపోయి ఉంటే అతను లేదా ఆమె దెయ్యం అవుతారు. తనకు అనుకూలమైన పరిస్థితులు వచ్చిన తర్వాతే పునర్జన్మ పొందుతారు. హిందువులు మనిషి శరీరాన్ని మాత్రమే నిర్వీర్యం చేయడం వెనక కూడా కారణం ఉంది. ఎందుకంటే మరణం తర్వాత అతనికి ఈ జన్మ గురించి ఏమీ గుర్తుండకూడదని దేహాన్ని కాల్చడం లేదా పూడ్చడం ద్వారా అంత్యక్రియలు నిర్వహిస్తారు. దీనివల్ల ఆత్మ మళ్ళీ ఈ మెమరీస్ కోసం వెతుక్కోకుండా మరో జన్మ పొందడానికి ఇలా చేస్తారు. ప్రతి మనిషి ఏడు సార్లు ఇలా పునర్జన్మించడానికి అవకాశం ఉంటుంది. శారీరకంగా మగవాళ్ళు ఆడవాళ్ళు మాదిరిగానే ఏడుసార్లు జన్మిస్తారు. అయితే వాళ్ళు చేసిన మంచి చెడు పనులను బట్టి వాళ్ళ తర్వాత జన్మ ఆధారపడి ఉంటుంది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే చనిపోయిన వెంటనే ఆత్మ మరో శరీరంలోకి ప్రవేశించదు. కొన్నేళ్ల తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారిన తర్వాత కొత్త శరీరంలోకి ప్రవేశించి పునర్జన్మ పొందుతుంది. మహర్షుల ప్రకారం మన గత జన్మ గురించి ప్రతిదీ మనకు గుర్తుంటుంది. కానీ కొంతమందికి మాత్రమే పూర్వజన్మ గురించి గుర్తు చేసుకునే సామర్థ్యం ఉంటుంది. మన పూర్వజన్మల గురించి మన అన్కాన్షియస్ mind లో రికార్డ్ అయి ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీ భక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.